ఈ తేదీల్లో పుట్టినవారు లక్ష్మీ పుత్రులు. బాగా సంపాదిస్తారు. జీవితంలో సక్సెస్ అవుతారు. numerology అనేది సంఖ్యలు మన జీవితాలను బాగా ప్రభావితం చేస్తాయో చెబుతుంది. సంఖ్యాశాస్త్రం మన విజయం, సంపద సాధించే అవకాశాలను విశ్లేషిస్తుంది. పుట్టిన తేదీలు, వాటికి సంబంధించిన సంఖ్యలను పరిశీలించడం ద్వారా సంపాదనకు దారితీసే మార్గాలను కనుగొనవచ్చు. సంఖ్యాశాస్త్రం ప్రతి సంఖ్యకు ఒక ప్రత్యేకమైన అర్థాన్ని ఇస్తుంది. ఈ సంఖ్యలకు కొన్ని శక్తులు లేదా వైబ్రేషన్స్ ఉంటాయి. పుట్టిన తేదీని కీలక సంఖ్యలుగా విడదీయవచ్చు. ఈ సంఖ్యలు బలాలు, బలహీనతలు, అవకాశాలను తెలియజేస్తాయి. numerology ప్రకారం నిర్దిష్ట తేదీల్లో పుట్టిన వ్యక్తులు జీవితంలో భారీగా సంపాదిస్తారు. ఆర్థిక విషయాల్లో సక్సెస్ అవుతారు. శ్రేయస్సు, సౌభాగ్యం కూడా వీరికి ఎక్కువే. ఏ ఏ తేదీల్లో పుట్టిన వారికి ఇలాంటి లక్షణాలు ఉంటాయో పరిశీలిద్దాం. నంబర్ 1, 1, 10, 19, 28 తేదీల్లో జన్మించిన వారు. ఈ తేదీల్లో పుట్టిన వ్యక్తులు ఎవరిపై ఆధారపడకుండా ఇండిపెండెంట్గా ఉంటారు. క్రియేటివ్గా ఆలోచిస్తూ సమస్యలకు పరిష్కారాలు కనిపెట్టగలరు. నాయకత్వ లక్షణాలతో ఇతరులను ప్రేరేపించగలరు. కష్టపడి పనిచేయడానికి, లక్ష్యాలను సాధించడానికి సిద్ధంగా ఉంటారు. వీరికి పట్టుదల, సంకల్పం ఎక్కువ. వ్యాపారంలో కూడా రాణిస్తారు. ఈ లక్షణాల వల్ల బాగా ఆస్తి సంపాదించగలరు. నంబర్ 11, 22, 11, 29, 22 తేదీల్లో పుట్టినవారు. నంబర్ 11, 22 మాస్టర్ నంబర్స్ కు సంబంధించిన తేదీల్లో పుట్టినవారు ఆర్థికంగా అవుతారు. ఈ మాస్టర్ నంబర్స్ మెరుగైన దృష్టి, అంతర్దృష్టి, దృష్టిని జీవితంలోకి తీసుకురాగల సామర్థ్యాన్ని సూచిస్తాయి. ఈ తేదీల్లో జన్మించిన వ్యక్తులకు అసాధారణ సామర్థ్యాలు ఉంటాయి. వీరు ఆర్థికంగా విజయం సాధించగలరు. బలమైన అంతర్దృష్టితో మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. క్రియేటివిటీతో కొత్త ఆలోచనలు చేస్తారు. నంబర్ 8, 8, 17, 26 తేదీల్లో పుట్టినవారు. నంబర్ 8 సంపద, అధికారం, మెటీరియల్ అచీవ్మెంట్తో సంబంధం కలిగి ఉంటుంది. ఈ తేదీల్లో పుట్టినవారు వ్యూహాత్మకంగా ఆలోచించగలరు, సమస్యలను పరిష్కరించగలరు. డబ్బు విషయాలలో చాలా జాగ్రత్తగా ఉంటారు. కష్టపడి పనిచేయడానికి, లక్ష్యాలను సాధించడానికి రెడీగా ఉంటారు. వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువే. నిర్దిష్ట గోల్ పెట్టుకుని వీరు దానిని సాధించేందుకు బాగా కష్టపడతారు. తద్వారా ఆర్థికంగా విజయం సాధిస్తారు. నంబర్ 9, 9, 18, 27 తేదీల్లో జన్మించిన వారు. నంబర్ 9 ఆధ్యాత్మిక జ్ఞానం, దయ, పరోపకారం వంటి లక్షణాలతో సంబంధం కలిగి ఉంది.
ఈ తేదీన జన్మించిన వ్యక్తులు ఇతరులకు సహాయం చేయడానికి, ప్రపంచాన్ని మెరుగైన ప్రదేశంగా మార్చడానికి ప్రయత్నిస్తారు. ఈ స్వభావంతో చాలా మందికి వారిని ఆకర్షిస్తారు. అనేక ఆఫర్లు, అవకాశాలు అందుకుంటారు. మంచి మనస్తత్వంతో ఇతరులతో స్నేహాన్ని ఏర్పరచుకుంటారు. ఈ సంబంధాలతో వృత్తిపరమైన, వ్యక్తిగత జీవితంలో విజయం సాధిస్తారు. వీళ్ళు ఆధ్యాత్మికంగా ధోరణి కలిగి ఉంటారు. ఈ ఆధ్యాత్మికత వారికి జీవితంలో మార్గనిర్దేశం చేస్తుంది, మెంటల్ క్లారిటీని అందిస్తుంది. తద్వారా మంచి ఆర్థిక నిర్ణయాలు తీసుకోగలరు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.